పొద్దుకి వాన పొద్దంతా ఎండ, గిట్ల రెండు మోకలు చూస్తున్న జనాలకు అసలు ఏ కాలంలో ఉన్నామో సమజైతలేదు. అందుకే ఇటు మాకు కూడా పొద్దంతా ఎండ వార్తలు, పొద్దుక వాన వార్తలు చెప్పుడైతుంది. అన్నట్లు నిన్నీయల్లా నైరుతి ఋతుపవనాలు జొరవడ్డాయి కదా, గా ఋతుపవనాల రాకట రెండు తెలుగు రాష్ట్రాల మీద మస్తు ఎఫెక్ట్ చూపించబోతుందట. మరి ఎక్కడెక్కడ వాన చినుకులు పడబోతున్నాయో చూడుర్రి మీరే. వానాకాలం ఇంకా రానేలేదు, అప్పుడే వాతావరణం అంతా మారిపోయింది. శుక్రవారం తెల్లారగట్ల పడ్డ జోరు వానకు పట్నం అంతా తడిసి ముద్దయ్యింది. తార్నాక, ఉప్పల్, రామంతపూర్, ఈసీఐఎల్, కీసర దిక్కు సంపుడు చంపింది. కొన్ని దిక్కులల్ల గట్టి జల్లులు పడి చిన్నపాటి కాల్వలు పారినాయి. గిట్ల ఈ రెండొద్దులల్లా ఎండాకాలం పోయి వానాకాలం వచ్చిందా ఎట్లా అని అనిపించింది చాలా మందికి. అటు మొగులు మోక ఎట్లుందని చూసిన అధికారులు తెలంగాణ అంతటా జోరు వానలు పడే మోకుందని చెప్పుకొచ్చిర్రు. పట్నంతో సహా శానా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఇచ్చిన అధికారులు ఉమ్మడి ఆదిలాబాద్, వరంగల్ ఇంకా సిద్దిపేట, యాదాద్రి జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చిర్రు. గిట్ల హెచ్చరికలు చేసిన అన్ని జిల్లాలల్లా యాభై కించి అరవై కిలోమీటర్ల రువ్వడి మీద దెయ్యగాడ్పులు తోల్తాయని చెప్పుకొచ్చిర్రు. అంతేకాదు ఆడాడా ఉరుములు మెరుపులతోని వానలు పడేటట్లుంది కాబట్టి చెట్ల కింద అసలే ఉండొద్దని జాగ్రత్తలు చెప్తుర్రు. ఇక తెలంగాణలో ఇట్లుంటే ఏపీని కూడా ఆగం పట్టిస్తున్నాయి వానలు. ఉమ్మడి అనంతపూర్ జిల్లా పుట్టపర్తిలో జోరు వానలు పడి బజార్లన్నీ చెరువులైనాయి. ఎటు చూసినా మోకాలి మటుకు నీళ్లు నిండి వస్తానికి పోతానికి శానా తిప్పలయ్యింది. కొన్ని కొన్ని దిక్కుల్లా ఇండ్లల్ల నీళ్లు చేరి సామానంతా తడిచిపోయింది. దీంతోని రెస్క్యూ టీమోళ్ళు వచ్చి జనాలను మంచి తావులకు పట్టుకపోయిర్రు. అటు రాప్తాడు దిక్కు కూడా ఇదే కథ. కుండపోత వానకు కాలనీలన్నీ నిండి మునిగినాయి. సామానంతా మునిగి తిండిలేని జనాలకు అధికారులే బువ్వ పెట్టిర్రు. నీళ్లు వెళ్ళిపోతానికి తావులేని జాగలల్లా జేసీబీలు పెట్టి సాఫ్ చేపిచ్చిర్రు. ఇటు విజయవాడ దుర్గగుడి కాడ కూడా వాన గట్టిగా పడ్డది. దీంతోని రెండొద్దుల సంధి ఎండకు వశపడని జనాలకు వాన జల్లు పడుడు మస్తు నిమ్మలం అనిపించింది.